JAGTIAL జిల్లా ధర్మపురిలో జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా పర్యటించారు. శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన స్వామివార్ల కళ్యాణోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ సాంప్రదాయబద్ధంగా ప్రభుత్వ పక్షాన పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. గురువారం ఉదయం ఆలయ సాంప్రదాయం ప్రకారం తలపాగా ధరించిన కలెక్టర్ మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణల మధ్య పట్టు వస్త్రాలు, తలంబ్రాలను తలపై పెట్టుకుని ఆలయానికి తీసుకువచ్చారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. గోధూళి సుముహూర్తమున శేషప్ప కళావేదికపై శ్రీ యోగా ఉగ్రనరసింహస్వామి, శ్రీ వెంకటేశ్వర స్వాముల కళ్యాణోత్సవం జరగనుండగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు నిజామాబాద్, నాందేడ్, నాగాపూర్, చంద్రాపూర్లతో పాటు ఇతర రాష్ట్రాల నుండి భక్తులు భారీగా తరలివచ్చారు.
రానున్న ఫస్ట్ ఏప్రిల్ వరకు ఆ, వివిధ రోజుల్లో వివిధ కార్యక్రమాలన్నీ కూడా ఈఓ గారి ఆధ్వర్యంలో ఆ, నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆ, ఈరోజు అంటే ఇరవై ఒకటో తారీఖు ఆ, మార్చ్కి కళ్యాణం ఆ, కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరో తారీఖులో తిప్ప ఉత్సవం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కోసం అన్ని ఆ, జిల్లాల్లో ఉండే ఆ, ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఆర్టీసీ డిపార్ట్మెంట్, ఈఓ గారి ఆధ్వర్యంలో అన్ని ఆ, ఎవరైతే భక్తులు వస్తున్నారో వాళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేపించడం జరిగింది. అదేవిధంగా గోదావరి ఒడ్డున అన్ని షేడ్స్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా పార్కింగ్ ఏర్పాట్లు కూడా విస్తృతంగా చేయడం జరిగింది. అందరికీ కూడా ఈ ఉత్సవాలకి సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్య కార్యక్రమాల్లో హాజరు కావాల్సిందిగా ఆ, ఆహ్వానం పలుకుతున్నాం. Thank you.